ఓకేనా? ఫస్ట్ పై చూపిస్తా.
తెంపిన.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ.
సమర్పయామి. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ సమర్పయామి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదం కృష్ణం వందే జగద్గురుం శ్రీవత్సాంకమోరస్త్వమాలావిరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే గురుం. మందారగంధసంయుక్తం చారుహాసం చతుర్భుజం కరపీపించావయూడాంగం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీదేవి.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ గంభీరావుపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ శ్రీ సీతారామస్వామి దేవస్థానం కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం సుమారు ఏడు వందల పైగా సంవత్సరాలుగా నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం. దీనికి ఆధారంగా ఈ దేవాలయంలో ఉన్నటువంటి గంట పైన చెక్కినటువంటి శ్రీ సీతారామస్వామి దేవాలయం పదమూడు వందల ముప్పై మూడు సాల్ అన్నటువంటి దాని ఆధారంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విశేషాలు ఏమిటంటే, ఈ యొక్క దేవాలయానికి ఈశాన్య భాగంలో ఉండబడేటువంటి పదహారు స్తంభాలతో నిర్మించబడ్డటువంటి కళ్యాణ మంటపం, అది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేనటువంటి ఈ కళ్యాణ మంటపం అని చెప్పుకోవచ్చు. పైగా ఈ దేవాలయం కట్టడానికి ముందు ఏ శుభకార్యం జరిగినా ముందుగా ఒక అఖండ దీపాన్ని వెలిగిస్తారు. వెలిగించిన తర్వాతనే ముహూర్తం సుముహూర్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం, ఆ దేవాలయం నిర్మించడానికి నిర్మించడానికి ముందు ఈ అఖండ దీపం వెలిగించిన తర్వాతనే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ అంతకుముందు నిర్మించబడ్డటువంటి ఆ దేవాలయానికి ఆ అఖండ దీపం ఏ విధంగానైతే వెలిగించారో దేవాలయం పూర్తయిన తర్వాత స్వామివారు ప్రతిష్ఠించిన తర్వాత అది అదే విధంగానే ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని అప్పటి ఆ రాజుల కాలంలో ఆ యొక్క దీపాన్ని అలాగే ఉంచుతూ దానికి తగినటువంటి సదుపాయాన్ని ఆ కాలంలో అప్పటి రాజులు చేశారు. అదేవిధంగా ఈ యొక్క శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఉన్నటువంటి ఈ అఖండ దీపం ఇంతవరకు వెలుగుతూనే ఉంది. దానికి దాతలుగా ఈ యొక్క గంభీరావుపేట వాసులు ఆ దీపానికి కావలసినటువంటి నిధులన్నీ సమకూరుస్తూ ఉన్నారు. కాకపోతే కొంతకాలంగా ఒక నాలుగు సంవత్సరాల నుండి మాత్రం ఈ యొక్క గంభీరావుపేట వాస్తవ్యులు ఐతరాములు ప్రమీల దంపతుల గారు వారు దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వారు బ్రతికి ఉన్నన్ని రోజులు ఈ దేవాలయానికి మేము ఈ దీపానికి సరి అయినటువంటి నిధిని మేము సమకూరుస్తామని చెప్పి నాలుగు సంవత్సరాలుగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ రామచంద్రమూర్తి వారికి అఖండ ఐశ్వర్యాలను సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాను. మరియు ఈ యొక్క దేవాలయంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు చైత్రశుద్ధ సప్తమి మొదలుకొని తొమ్మిది రోజుల వరకు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క ప్రతిరోజు జరిగేటువంటి ఉదయం సాయంకాలం హోమాలు, బలిహరణం, ప్రతిరోజు స్వామివారు ఒక్కొక్క వాహనంపై ఊరేగుతూ ఉంటారు. చివరిన గరుడ సేవ ఆ రోజు రాత్రికి బ్రాహ్మ్య ముహూర్తంలో రథ ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈ యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి దర్శించుకొని వారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటారు. ఇంకొక విషయం, ఈ యొక్క గంభీరావుపేట వాసులు ఎవరైతే వాళ్ళు కోరిన కోరికలు స్వామివారిని దర్శించుకొని మొక్కుకుంటారో వారు కొంగు బంగారమై స్వామివారు వారి ఎదుట నిలుస్తారు. వారు ఏ మొక్కు కోరినా ఆ మొక్కును తప్పకుండా ఆ స్వామివారు శీఘ్రకాలంలో తీరుస్తారు.
మరియు రైతులు వారి పంట పొలాల్లో రాళ్ల వాన పడకుండా ఉండడానికి స్వామివారికి ఎప్పుడూ ప్రతి సంవత్సరం మొక్కులు మొక్కి ఆ తర్వాత పంటలన్నీ ఇల్లు చేరిన తర్వాత స్వామివారి యొక్క గరుడ సేవను తీస్తారు. ఆ విధంగా స్వామివారు ఈ యొక్క మండల కేంద్రంలో ప్రతి వారిని ఆదుకుంటూ వారికి అన్ని ఆయురారోగ్యాలను ప్రసాదిస్తూ వారిని కాపాడుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.